Welcome to R three Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
జమ్మికుంట మున్సిపల్ కార్యాలయంలో ఏ సి బి అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. దాదాపు ఎనిమిది గంటల పాటు కార్యాలయంలో మీడియాకు అనుమతి ఇవ్వకుండా తనిఖీలు చేపట్టి లెక్కకు మించి నలభై ఒక్క వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు అధికారులు.
ఎవ్రీ మంత్ మేము ఒక సపరేట్గా ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మేము సర్ప్రైజ్ చెక్స్ చేస్తుంటాము. ఇంకోటి దాంట్లో కూడా రెగ్యులరైజేషన్ ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వస్తుంది. సో రికార్డ్స్ ప్రాపర్గా మెయింటైన్ చేయలేదు. అటెండెన్స్ రిజిస్టర్స్ కూడా కరెక్ట్ లేవు. లీవ్ రిజిస్టర్స్ కరెక్ట్ లేవు. అవుట్వర్డ్ రిజిస్టర్ ఒక్కటే మెయింటైన్ అవుతుంది. అదర్ రిజిస్టర్స్ వీళ్ళు కరెక్ట్ చేస్తలేరు. కోర్టు కేసెస్, ఇక్కడ పడ్డ కోర్టు కేసెస్ కూడా ఎవరు అటెండ్ అవుతున్నారు, రన్ అవుతున్నాయి, ఎప్పుడు డేట్స్ వచ్చినాయి, ఆ రిజిస్టర్ కూడా లేదు. ప్రాపర్టీ అసెస్ ట్యాక్స్ అసెస్మెంట్స్కి ఈ month one hundred and twenty two వచ్చినాయండి. దాంట్లో సిక్స్ మాత్రమే రిజెక్ట్ చేశారు. One one eight tax assessments complete చేశారు. మ్యూటేషన్స్ దానికి కూడా అప్డేట్ లేదు. ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ ఏమో unaccounted cash forty one thousand one hundred and seventy rupees unaccounted cash వచ్చింది, దొరికింది మనకి ఇక్కడ. ఆ, ఇది ఎవరు కూడా పర్సనల్ క్యాష్ రిజిస్టర్ మెయింటైన్ చేయలేదు. దానికి తర్వాత కనుక్కొని ఎవరిది ఏంటి అనేసి దాన్ని గవర్నమెంట్కి డిపాజిట్ చేస్తాము. అన్అకౌంటెడ్ ట్రాన్సాక్షన్స్ కానీ ఫోన్ పేస్ అవి సదానందం అని sanitary inspector outsourcing PhonePe అవి ఉన్నాయి. అవి కూడా మేము వెరిఫై చేయాలి. ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి, ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, అది మేమంతా ఫోన్స్ ఆయన సీజ్ చేసుకొని దాన్ని బట్టి చేస్తాము. Two forty six L R S applications వచ్చినాయండి, పెండింగ్ ఉన్నాయి ఇప్పటికి. Physical register maintenance, building permissions, L R S application maintain చేయట్లేదు ప్రాపర్గా. అన్నీ కూడా layout applications, despite mandatory times అన్నీ కూడా కరెక్ట్ ప్రాసెస్ లేవు, అప్లికేషన్స్ చేయట్లేదు. మున్సిపాలిటీలో ఫైనాన్షియల్గా misappropriation, consumption of diesel, maintenance of vehicles మీద ఎక్కువ మిస్అప్రాపరేషన్ కనిపిస్తుంది. దీంట్లో జేసీబీ బ్లేడ్ ట్రాక్టర్ ఉంటుంది కదా, దానికి everyday five thousand rupees allot చేశారు. డీజిల్ క్లెయిమ్ చేస్తున్నారు దాని మీద. అది ఎంత తిరిగింది, ఎక్కడెక్కడ పనిచేసిందో దానికి లాగ్ బుక్ ప్రాపర్గా మెయింటెనెన్స్ లేదు. నాన్ ఫంక్షనల్ వెహికల్స్ వాటికి కూడా డీజిల్ క్లెయిమ్ చేశారు. ఇంకోటి కొన్ని హైర్ వెహికల్స్ తీసుకున్నారు, వాటికి కూడా గవర్నమెంట్ డీజిల్ క్లెయిమ్ చేస్తున్నారు. వెహికల్ రిపేర్స్ అని రాశారు, కానీ దానికి ఎంత ఖర్చు పెట్టారు, ఏం రిపేర్ చేయించారు, దానికి ప్రాపర్గా మెయింటెనెన్స్ లేదు. డీజిల్ గురించే ఎక్కువ కొంచెం దాంట్లోనే ఫైనాన్షియల్ గవర్నమెంట్కి ఇక్కడ మున్సిపాలిటీకి లాస్ వచ్చినట్టు తెలుస్తుంది. దాన్ని ప్రాపర్గా మేము ఆ బుక్స్ అన్ని వెరిఫికేషన్ చేసి ఎవరు లేరండి. నార్మల్గా ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్ మీద ఆఫీసర్స్ మీద ఎక్కడ ఎక్కడి నుంచో వస్తుంటాయి. దేంట్లో మనకి ఫిర్యాదు అనేసి అట్లా ఉంటుందండి.
నలభై ఒక వెయ్యి మనకి టౌన్ ప్లానింగ్ కానీ సెక్షన్ నుంచి దొరికింది. కమిషనర్ గారికి ఒక లెటర్ రాసిచ్చి మేము ఫాలోయింగ్ బుక్స్, మేము ఏమేమి బుక్స్ తీసుకెళ్దాం అనుకుంటున్నామో ఆ బుక్స్ మేము తీసుకుంటాము. తీసుకొని మనకు ఆడిటర్ వాళ్ళు ఇచ్చారు, గవర్నమెంట్ ఆడిటర్ వాళ్ళ దగ్గర పెట్టి మేము అన్నీ ఒక వారం రోజుల లోపల ఇవన్నీ కూడా. యాక్షన్ అంటూ మాకు ఏముండదండి. మేము మేము మా రిపోర్టు గవర్నమెంట్ కంటే మేము మా స్టే మా డిపార్ట్మెంట్కి ఇస్తాం. మేము ఫాలోయింగ్ ఇర్రెగ్యులారిటీస్ మేము కనుగొన్నాం, దీంట్లో ఇక్కడ ఈ ల్యాప్సెస్ ఉన్నాయని మేము ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మాత్రమే చేసాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మాత్రమే చేసాం.
సార్, ఇక్కడ ప్రజలలో.